ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న పెద్దలు విజయసాయి రెడ్డి గారికి, సోదరుడు బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి మీ యొక్క సంపూర్ణమైన మద్దతుని సంపూర్ణంగా ప్రకటించమని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, చాలా మంది ఇందాక ఒక మాట అన్నారు విజయసాయి రెడ్డి గారు, మహీధర్ రెడ్డి స్తబ్దతగా ఉన్నాడు అనేది. మహీధర్ రెడ్డికి వయసు అయిపోతుంది. మహీధర్ రెడ్డి గారికి వయసు అంటే, మహీధర్ రెడ్డి గారికి వయసు అన్న పదాన్ని ఆర్థిక వయసు అయిపోతా ఉంది. ఆర్థిక వయసే కానీ ఆర్థిక వయసు ఎక్కడ పెరగలేదు అన్న విషయాన్ని మీకు చెప్తా ఉన్నాను, అది గుర్తుంచుకోవాలి. రెండవది, ఒక స్పష్టతని మీ అందరికీ కూడా నేను చెప్పేదానికన్నా పెద్దలు విజయసాయి రెడ్డి గారి నోటి వెంట మీకు ఆ రకమైన హామీని మీరు పొందగలిగితే అదొక భరోసాని, ఒక ధైర్యాన్ని, మరింత రెట్టించిన ఉత్సాహంతో పార్టీకి పనిచేసేదానికి, మమేకమై పోయేదానికి ఇది ఉపయోగపడుతుందన్న ఆలోచన భావనతోనే నేను ఈ కార్యక్రమం కోసం ఎదురు చూస్తా ఉన్నాను. వేరొక ఆలోచన, వేరొకరి చాలా మంది లోపల వచ్చారు, ఎందుకు సార్ గమ్ముకుంటా చెప్పకపోతే అంటాను. అంత తొందరగా ఉంటే నువ్వు పోయి బండి ఎక్కయ్యా, నేను పరిగెత్తలేనని చెప్పిన. అది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. చాలా సరి చేసుకోవాలి. మీ అందరికీ తెలిసిందే, మర్చిపోతున్నారు. ఉత్సాహంతో విజులు కొడుతున్నారు, కేరింతలు కొడుతున్నారు, చప్పట్లు కొడుతున్నారు, అన్నీ బాగున్నాయి. కానీ ఈ నియోజకవర్గం ఆది నుంచి ప్రకాశం జిల్లాలో ఉన్న, నెల్లూరు జిల్లాలో ఉన్న అత్యంత క్లిష్టమైన నియోజకవర్గం. ఇక్కడ ఎప్పుడూ కూడా ఓటు మార్జిన్ అనేది నాలుగు వేలు యావరేజ్ ఎప్పుడు దాటని నియోజకవర్గం ఇది. ఇది బాగా గుర్తుంచుకోవాలి. ఈ సమరం అనేది ఎంతో మంది కష్టంతో ఏర్పడిన సమరం ఇది. విజయం సాధిస్తారేమన్నాం, అది రెండు వేలు కావచ్చు, నాలుగు వేలు కావచ్చు, పన్నెండు వందల యాభై ఓట్లు కావచ్చు, పదివేల ఓట్లు కావచ్చు. దీన్ని పెంచుకుంటూ పోయే కార్యక్రమాన్ని మనం చేస్తా ఉండాలి. కానీ ఎక్కడ బలహీనపరచాలన్న ఆలోచన లేదు. కాకపోతే ఇక్కడ పరిగెత్తే వాళ్ళకి నింపాదిగా స్థిరంగా ఉండి వాస్తవ బలాన్ని కలిగి ఉన్న స్థానికుల్ని మనం గుర్తుంచుకోవాలి. వారికి మనం మరింత తోడ్పాటునివ్వాలి. ఆ తోడ్పాటు, ఆ భరోసా మీకు రావాలంటే ఈరోజు ఈ కార్యక్రమం జరగాలని నేను ఆలోచించాను. దీనికి కూడా సమయం కొంత కావాలి. ఎప్పుడైనా కూడా మీరు ఎంత తొందరపడుతున్నారో ఎలక్షన్ కమిషన్ అంత వెనక్కి నెడుతుంది. అంటే అయిపోయింది, వచ్చేసింది ఏప్రిల్లో. అంత తొందర కాదు. రాజకీయంలో కావాల్సింది ఆలోచన, అవగాహన, పది మందితోటి.
కలివిడిగా ఉండి నడుపుకుపోయే స్వభావం, ఎక్కడైనా ఒకటి రెండు చీడ పురుగులుంటే తొక్కుకుంటా పోగలిగిన శక్తి, ఇవన్నీ రాజకీయాలకి ఆభరణాలన్న విషయం నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అందుకని దయచేసి విజయసాయి రెడ్డి గారిని వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, వారి రూమ్లో కూర్చుంటారు ఇక్కడ. మీరు ఆ గ్రామాల వారీగా మీకు ఉన్న విషయాలని మీకు ఏదన్నా ఆయనకి తెలియపరచుకోవాలి, అది మీ ప్రాంత అభివృద్ధి కావచ్చు, మీ ప్రాంతంలో ఉండే ఇతర విషయాలు కావచ్చు, చెప్పుకోదలుచుకున్న వాళ్ళు నిర్భీతిగా చెప్పుకోవచ్చు. ఆయన ఉంటారు, మీరే ఉంటారు, మేము ఎవరూ కూడా మధ్యలో ఉండం. దయచేసి మరొకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని అనుకున్న దానికన్నా కూడా స్వల్ప వ్యవధిలో, సమయం కూడా లేదు. నిన్న పదిన్నరకి నాకు మా మిత్రుడు దేవేందర్ రెడ్డి గారు ఇందాక చెప్పాను, ఈయన నిన్న పదిన్నరకే ఈయన నాకు చెప్పింది. అయినా కూడా ఫోన్ అనేది లేకుండా కేవలం ఒక మెసేజ్ ద్వారా మీరు స్పందించారే, ఇంతకన్నా వైఎస్ఆర్సీపీ పార్టీ బలమే కావాలని అడుగుతున్నా. ఇది కదా వాస్తవ బలం. ఆ స్పందన ఒక స్పార్క్ వెలిగినట్టు మొత్తం నియోజకవర్గం మొత్తం వెలిగింది. ఇది కావాల్సింది. మీ అభిమానానికి మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ జై నమస్కారం, జై జగన్.
అన్నగారు చెప్పిన దాంట్లో ఒక్క విషయంలో స్పష్టత ఇవ్వాలి. గతంలో లాగా గతంలో మీకు ఏ రకంగా అయితే అన్న అందుబాటులో ఉండి మీ సమస్యలను పరిష్కరించుకొని మీలో ఒకటిగా తన సహజీవనం సాగించాడో, ఈ భవిష్యత్తులో కూడా మీరు అన్నగారికి చెప్పినట్లయితే అది నాకు కానీ మధుసూదన్ యాదవ్ కానీ చెప్పినట్లే బాగుంటుందని భావించి, గతంలో మీరు అన్నగారి మనసుల్లో ఎలాగైతే గుండెల్లో నిలిచిపోయారో, మీ యొక్క సమస్యల పరిష్కర్తగా ఆయన ఏ రకంగా ఉన్నారో నాకు స్పెసిఫిక్ గా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. చెప్పినా కూడా అన్నగారు చెప్పినట్టే నేను భావిస్తాను, వాటిని తూచా తప్పకుండా భావిస్తానని మరొక పాటిస్తానని ఆ యొక్క సమస్యలను నేను నా శక్తి వంచన లేకుండా పరిష్కరణ పరిష్కారానికి కృషి చేస్తానని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.